Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి Green chicken curry. మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా Green chicken curry కూడా చేసుకుంటే రోటీల్లో కానీ చపాతీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్లో చేసే టేస్టే వస్తుందని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను నేను. దీన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక స్పూను సాల్టు, అలాగే ఒక స్పూను పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల ముక్కకి ఉప్పు అనేది కూడా బాగా పడుతుంది. ఇప్పుడు బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఒక 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే పట్ట లవంగాలు కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకొని అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చికెను. ఒక 5 నిమిషాలైనా కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టేసామంటే ఈ ఆవిరికి చికెన్ అనేది ఉడికిపోతుంది. వాటర్ వేయాల్సిన పని లేదు. మధ్య మధ్యలో మూత తీస్తూ మనం చికెన్ కలుపుకుంటూ ఉండాలి. ఈలోగా మనము ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి అర కేజీ పాలాకు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయల దాకా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ చికెన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్ అనేది ఒక 80% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని వేసేసి ముక్కలకి బాగా పట్టేలాగా మరో 5 నిమిషాలైనా కూడా బాగా కలుపుకోవాలి.
ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఆకు అనేది కూడా పచ్చివాసన లేకుండా ఉంటుంది. మనం ఫ్రై కావాలన్నా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కర్రీలాగా కూడా సెమీ గ్రేవీతో స్టాప్ చేసేయచ్చు. ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే green chicken curry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.